జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా 2 లక్షల రైతు రుణమాఫీని ప్రకటించడం జరిగింది. దానిలో 18వ తారీఖున 1,00,000 రూపాయల లోపున్న రైతు సోదరులందరికీ కూడా రుణమాఫీ వర్తింపచేయడం జరిగింది. ఈరోజు పెద్దలు రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో 1,50,000 రూపాయల లోపు ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేపట్టడం జరిగింది. దీనికి రైతాంగం మొత్తం కూడా సర్వత్రా సంబరాలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా పాల్వంచ మండల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ ఎదురుగా రైతు రుణమాఫీ అయిన సందర్భంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారికి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేపట్టడం జరుగుతూ ఉంది. అందరూ కూడా రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే రైతులందరికీ కూడా న్యాయం జరుగుతుందనే ఆ అభిప్రాయానికి రైతు సోదరులందరూ కూడా ఉన్నారు. త్వరలోనే రైతు భరోసా, రైతు ఇన్సూరెన్స్ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీనికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాము.